ధీరజ్ ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ప్రేమ ఇది? ఎందుకు నువ్వు ఇలా ఏదో దాస్తూ భయపడుతూ ఉన్నావు? ఎందుకు నువ్వు భయపడుతున్న భయం ఏంటో నాకు చెబుతావా? ఆ విషయం గురించి చెబితే నేను సాల్వ్ చేస్తాను కదా. మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు మనకి బాగా కావాల్సిన వాళ్ళకి చెప్పుకుంటే తగ్గుతుంది. నువ్వు మాత్రం ఏమీ చెప్పకుండా అలా నీలో నువ్వే కృంగిపోతున్నావు. అసలు ఏం జరిగిందో చెప్పు ప్రేమ. ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? అసలు నువ్వు కంగారు పడడానికి గల కారణం ఏంటి? నువ్వు వారం రోజుల నుండి చూస్తున్నాను ఇలాగే టెన్షన్ పడుతూ ఉన్నావు. ఎందుకు ఇలా ఉన్నావో అర్థం కావటం లేదు. కనీసం నేను ఎన్నిసార్లు అడిగినా సరే నువ్వు చెప్పటం లేదు. అసలు ఏం జరిగిందో చెప్పు ప్రేమ అని చెప్పి ధీరజ్ ప్రేమని అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే అదే అంటున్నాను, ఈ మౌనమే వద్దు అని చెప్తున్నాను. ఎందుకు నువ్వు ఇలా బాధపడుతూ ఉన్నావు? ఎందుకు బాధపడుతున్నావో తెలియకపోతే నేను నీ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయగలను అని చెప్పి ధీరజ్ ప్రేమని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే ఏం మాట్లాడకుండా ముఖం చూపించకుండా పక్కకు తిరిగిపోతుంది. అది చూసి ధీరజ్ అయితే ఎందుకు ప్రేమ ఇంకా ఇంకా ఎన్నాళ్ళని నీలో నువ్వే ఇలా బాధపడుతూ ఉంటావు? ఆ బాధకు కారణం ఏంటో చెబితే నేను చేయవలసిన సాయం నేను చేస్తాను కదా. నీలో నువ్వే అలా కుమిలిపోతూ ఉంటే నీ బాధను తీర్చేది ఎవరు? నీ బాధ ఏంటో నాకు తెలిస్తే నేను నీకు ప్రాబ్లం సాల్వ్ చేస్తాను కదా. చెప్పు ప్రేమ. నువ్వు అలా ముఖం చాటేసుకుంటే నేనేం చెయ్యలేను. నీ బాధకు కారణం ఏంటో చెబితే నేను నీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను. నీకు ఇంతకు మించి నేను ఇంకా చెప్పలేను. నీ ఇష్టం ఇక. నువ్వు చెబితే చెప్పు, లేకపోతే లేదు అంటూ ప్రేమతో ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే చాలా బాధపడుతూ ధీరజ్ వైపు చూస్తూ వీడికి నిజం చెబితే ఏమైపోతాడో, వీడికి చెప్పకుండా ఉండడమే మంచిది అని చెప్పి ప్రేమ అనుకుంటూ అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతుంది. అది చూసి ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు.